నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ గారికి ఆ గారికి అంటే అడిగి అట్ట బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు అయితే పెట్టి అమ్ముకు తెప్పటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్బ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఉంటే ఒక ఐదు కోట్లు కంపెనీ పడేస్తే సీట్ ఇచ్చిస్తారు చంద్రబాబు గేడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏమిటప్పుడు ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మిజయవాడు వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఓ సర్పంచ్ తెల్ల రేషన్ కార్డు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తాను ఒక బ్రోకర్ గారు ఇప్పిస్తాను డబ్బులుంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుముక్క అని చెబుతా తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారు సీటు మార్పుడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో తెలుగుదేశం ప్రోకర్గాలకి ఎందుకు మా వాళ్ళు ఇప్పించారు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బోకర్ పనులు తెలుగుదేశం చేసుకోమని భోకర్గాలు మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోకర్గాళ్ళకి ఈనాడు తెలుగు తమ్ముళ్ళ చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులు మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నంబియా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గంగవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నిజూడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు డబ్బులు చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరిస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు ఎడుస్తాడా లేకపోతే న్యూస్ పౌర డబ్బా పెడుతాడు ఎవరిస్తాడు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేసోగస్ ఏబిఎమ్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని మాకైతే గ్రూపులో రెండు మార్కెట్లేదు గ్రూపులో కదా మనం ఎక్కడ చూసావు గురువారి మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీ ఇద్దరు వ్యక్తులు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గురువారికి చెక్ ఇస్తాడు రాధాకిష్ణ మార్కెట్ సెంటర్ లోనే ఒక ఫ్లెక్సీ రాత్రి గడ్డారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగారిడు రాత్రి గట్టి ఇచ్చాడు ఎవడో అభిషాదకి తెలిసాడని ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్తుంది లేకపో కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చదువుతా వీళ్ళకెందుకు దొరదకుండా ఈ రాధాకృష్ణ గారికి ఏమో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోండి చంద్రబాబు గారిని చెప్పి గుడివాళ్ళలో పెట్టమనండి అది అత్తగా ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తా నా సీటు పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి బిఆర్నాయుడు గారి పోరాడు అబ్బాడు ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాల లేదన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చూద్దాం లేకపోతే వైఎస్ఆర్ సిపి చెప్పు టీవీ టీవీ ఫైవ్ మహాన్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు మా సీటు మార్చుమో లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను డీజు వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ నా నాకు మారుతారు నా సీటు అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరో ఉన్నారు ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాధాకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన గుడి వాళ్ళు ఐ వేసిన నా కొడుకులు దొరకకుండా కాదు ఎవరు ఎవరు కట్టించు ఉంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పన్నారు కట్టారు పొద్దున్న ఎన్నింటికి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు నా ఫ్లెక్ తీస్తారు దగ్గరకు వచ్చాడా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బీఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గారి అధికార పరిమిదాన్ని నేను గడిచిన వాళ్ళకి అయిపోతాడని చంద్రబాబు గడి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను ఒకటి చెబుతాడు గన్నవరం వాళ్ళ నేను వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని నేను అడుగులు చెప్తారా ఊరి వాళ్ళు మారుతున్నాడు మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు వాటి వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పేడుతున్నాడు రాధాకృష్ణ గౌడ్ జిల్లా బీఆర్నాయుడు లిస్ట్ బాగా పౌడర్ డబ్బా బాగా చేస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫుల్ గళ్ళు ఎవరు బొత్స మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారండి గన్నవారం నేను వెళ్తానండి ఒకటి చదువుతాడు గన్నవారం వాళ్ళ మీద వంచి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని అడుగులు చెప్తారా ఊరి వాళ్ళని ఆయన మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పేడుతున్నాడు రాధాకృష్ణ గోజిల్లా బిఆర్నాడు లిస్ట్ బాగాస్తున్నాడు పౌర డబ్బా గడు లిస్టు బాగాస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫన్ గళ్ళు ఎవ బొత్సీటు కూడా అనౌన్స్ అయ్యారు మరి మరి ఆయన పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు